ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా సామెతలు పదహారో అధ్యాయము ఏడవ వచనం ద్వారా మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగున మగునప్పుడు ఆయన వారిని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. మన యొక్క ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా, ఆయనకి ఇష్టముగా మన ప్రవర్తన ఉన్నట్లయితే ఆయన మన శత్రువులతో సహా మనల్ని మిత్రులుగా చేయగలరండి. మరి దేవుడు మన శత్రువులు ఎంతమంది అయితే ఉన్నారో మనకు విరోధంగా మన పక్షమున మరి ఎన్ని వారు మన పక్షాన ఎన్ని చేసినా కూడా వారు మనల్ని ఏమీ చేయకుండా, ఏ కీడు మనకు రాకుండా మనల్ని కాపాడి ఆ శత్రువులతో సహా మిత్రులుగా మార్చగలిగిన దేవాతి దేవుడు మన పక్షమున ఉన్నాడండి. మరి దేవుడు కీర్తనలు చూసినట్లయితే మరి నీ శత్రువులు ఎదుట నీకు నేను భోజనమును సిద్ధపరిచేదనని మాట్లాడుతున్నాడు. మన దేవుడు అసా అసాధ్యమైనవి అన్నీ కూడా సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడు, గొప్ప తండ్రి. మన శత్రువులు ఎదుట మనకి భోజనాన్ని సిద్ధపరచదలిచి ఉన్నాడు. ఈ లోకంలో మనకి ఎన్నో శ్రమలు రావచ్చు, ఎంతోమంది శత్రువులు మనకి మనకి ఎలాంటి ఆపదను తలపెట్టాలని చూసినా కూడా మనం వారి కోసం ప్రార్థన చేసినట్లయితే తండ్రి వారి యొక్క ఆలోచనను మార్చగలడు, వారి యొక్క ప్రవర్తనను మార్చగలడండి. అలా మన తండ్రి మన పక్షాన కార్యము జరిగించి మనకు మరి వారి ఎదుట మన మనకు భోజనాన్ని సిద్ధపరుస్తాడు. మరి రాహాబు చూసినట్లయితే మరి మరి సైన్యము తరుముతూ వస్తున్నప్పుడు ఆమె యొక్క శత్రువు మరి అదే ఆ యొక్క దేశంలోకి వెళ్ళినప్పుడు శత్రువు అయినా కానీ రాహాబు దేవుడికి మంచి మనసిచ్చి యెహోషువ కాలేబును మరి ఆ సైన్యమును తరుముకుంటూ వచ్చినప్పుడు వారి నుంచి కాపాడటానికి మరి రాహాబు వారిని మరి వారిని ఇంటిలో దాచి ఇటు నుంచి అటు వెళ్ళారని చెప్పి మార్గాన్ని చూపించింది. మార్గాన్ని మార్చే ఆలోచన దేవుడిచ్చాడు. తనకి ప్రేమను కలిగించాడు. శత్రుదేశంలో ఉన్న రాహాబును దేవుడు వారికి ప్రీతికరమైన బిడ్డగా మార్చుకున్నాడండి. అలాగా యోసేపు కూడా మరి ఎంతో మంది శత్రువులు ఉన్నప్పుడే ఆ శత్రువుల సహితం మరలా మిత్రులుగా మార్చిన దేవాతి దేవుడు మన తండ్రి. అలాగే ఈ లోకంలో మనం చేస్తున్న ప్రతి పరిస్థితినైనను, ఇబ్బందులైనను, జాబ్ చేస్తున్న దగ్గరైనను ప్రతి చోట కూడా మన తండ్రి మనకి తోడుగా ఉంటాడండి. మనం ఎక్కడ పనిచేసినా, ఏ జాబ్లో ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా కూడా మన తండ్రి మన ఎదుట మన శత్రువులు మన గురించి అనేక ఆలోచనలు చేయొచ్చు. వీరిని ఎలా పడగొట్టాలి, ఎలా అవమానించాలి, ఎలా వీళ్ళని మన ఈ యొక్క పరిస్థితిని మార్చాలని చెప్పి మన గురించి ఎన్నో ఆలోచనలు చేయొచ్చు. కానీ మన తండ్రి అయిన యేసే వారి ఆలోచన యావత్తును మార్చగలిగిన తండ్రి అండి. మరి ఎంత గొప్ప తండ్రిని మనకి మన శత్రువుల యొక్క ఆలోచనను మార్చి వారిని మనకు ప్రీతికరముగా మనసు మన యొక్క శత్రువుల సహితం మిత్రులుగా మార్చగలిగిన దేవాతి దేవుడు మన పక్షమున ఉన్నాడు. మన ఆలోచన సహితం త్రిప్పికొలగ తిప్పికొట్టగలిగిన తండ్రి. ఎందుకని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. మొదటిగా ఆయన పాదాల ఎదుటకు వెళ్ళి మరి మన శత్రువుల గురించి కూడా మనం ప్రార్థన చేసినట్లయితే మన యొక్క మరి ప్రార్థన అంగీకరించి తండ్రి ఆ యొక్క ఆలోచనను మారుస్తాడండి. వారిని కూడా మనల్ని ప్రేమించే వారిగా చేస్తాడు. వారి భోజనం సిద్ధపరిచినట్లుగా మన బంధువులు, మన మిత్రులు, మన స్నేహితులు మన కోసం భోజనం సిద్ధపరుస్తారు. కానీ మన శత్రువు మనకు భోజనం సిద్ధపరిచాడు అంటే ఎంత గొప్ప తండ్రి అండి మన తండ్రి. అలాంటి గొప్ప తండ్రి మనకు తోడుగా ఉన్నాడు కనుక మన శత్రువును చూసి మనం భయపడక దేవుని సన్నిధిలో వారి కోసం ప్రతిదినము మరి ప్రార్థన చేసినట్లయితే మన తండ్రి వారి ఆలోచన యావత్తు స మార్చి మరి మనకి మిత్రులుగా ఉంచి మనం చేయబోయే ప్రతి ప్రయత్నాల్లోనూ, పనుల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి మనకు తోడుగా సహాయకుడుగా ఉంటాడు. కనుక మనందరము కలిసి ప్రార్థన చేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ బలపరుచుకునే వారిగా ఉందామండి. అదే రీతిగా ఈరోజు మరి మీ యొక్క వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలయ. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచి క్షేమాన్ని ఇస్తున్న దేవాతి దేవా, నీకు వందనాలు. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించుచుండగా, నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. ఏ బిడ్డలు దేని గురించి నీ సన్నిధిలో, ఏ కొదువుల గురించి, ఏ ఇబ్బందుల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఆలోచనను నా తండ్రి మీరే సఫలపరచమని కోరుచున్నా. మా శత్రువుల ఎదుట మీరు మాకు భోజనమును సిద్ధపరుస్తున్నానని చెప్పావు ప్రభు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన శత్రువులు సహా మిత్రులుగా మారుస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, మా ప్రవర్తన నీకు ప్రీతికరంగా ఉండేటట్లు మమ్మల్ని సిద్ధపరచుకొనుట మాకు నేర్పించండి. భయభక్తులు కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన నీ కట్టడలను అనుసరించి నడుచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయనా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకునే నాయన, మమ్మల్ని బాధించు వారి నుంచి మమ్మల్ని దూరంగా ఉంచుతానన్నావు ప్రభా. భీతి మాకు దూరంగా ఉంచుతానని మాట్లాడుచున్నావు. భయభీతులు ఆవరించినప్పుడు నీ సన్నిధిలో ప్రార్థించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. కుంగిపోయిన ప్రతి పరిస్థితి నుంచి మాకు లేవనెత్తమని కోరుచున్నాము నాయనా. నీకు వందనాలు, స్తోత్రార్హులు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. రాహాబు మరియు నాయన సైన్యము తరుముతూ వచ్చినప్పుడు ప్రభా, యెహోషువ కాలేబు గారిని దాచి నాయన వారిని నాయన మరొక మార్గం పంపించింది ప్రభా. శత్రు దేశంలో ఉన్న రాహాబు ద్వారా నా తండ్రి వారిని కాపాడుకొనుటకు సహాయం చేసావు నాయన.
మా శత్రువులు ఎక్కడ ఎలా ఉన్నప్పటికీ కూడా వారి ఆలోచనను మార్చి మా మీద ప్రేమను పుట్టిస్తున్న దేవుడు ప్రభా నీకు వందనాలు. యోసేపు గారు నా తండ్రి తన అందరితో నా తండ్రి ద్వేషించబడినప్పుడు ప్రభా, మరలా నా తండ్రి అమ్మివేయబడినప్పుడు ప్రభా, అనేక మంది శత్రువులు వారి పక్షాన నా తండ్రి అనేక దుష్కార్యములు చే చూసినప్పుడు ప్రభు వారి పక్షాన నా తండ్రి నాయన కార్యము చేసి వారి శత్రువులు సహితము మిత్రులుగా చేసిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని ఈ రోజు ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్న బిడ్డలకు అనుగ్రహించండి, ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. హాస్పిటల్కి నాయన వెళ్ళుచున్న బిడ్డలకు మంచి ట్రీట్మెంట్ని మీరు సిద్ధపరచండి నాయన. దీర్ఘాయువు చేత తృప్తి పడినట్లుగా మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము కాయన. జ్ఞాపకం చేసుకోండి, హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి ప్రభా. నాయన నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ శక్తి చేత నా తండ్రి బలపరచులాగున నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు ప్రేరేపించమని కోరుచున్నాము నాయన. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లిపోకుండానట్లు మమ్మల్ని మేము స్థిరపరచుకున్నట్టు మాకు నేర్పించండి అయ్యా. మేమే మా బిడ్డలు మా బిడ్డల బిడ్డలు కూడా నీ సన్నిధులకి నా తన తరతరములు ఉండులాగున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డల్ని ఎట్రీతిగా నీ మార్గంలో నడిపించుకోవాలో నా తండ్రి, ఎలా పెంచుకోవాలంటే జ్ఞానమును మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి మా కుటుంబాలను ప్రభా, మా బిడ్డలను మా వాహనికి అప్పగిస్తున్నామయ్యా. భద్రతను కలగ చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఆరోగ్యమును ఆయుష్ను ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నూతన భవిష్యత్తును ఇవ్వగలిగిన దేవుడవు, సహాయకుడవు నీవే ఉన్నావు. మేఘవాహనుడుగా మా కొరకు వచ్చి సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్న దేవానికి వందనాలు నాయన. నిన్ను ఆహ్వానించలేకపోతున్నాము ప్రభా నాయన. మా హృదయం అనే నా తండ్రి నాయన, నా తండ్రి ఆలయంలోకి మమ్మల్ని నిన్ను ఆహ్వానించే కృపను మాకు దయచేయండి ప్రభా. ప్రతి గృహాన్ని దర్శించండి, వారు ఏ లోటులో ఉన్నారో ఆ లోటును తీర్చమని కోరుచున్నాం. గర్భఫలం అనే లోటులో ఉన్నారా, ఉద్యోగం అనే లోటులో ఉన్నారా, వివాహం జరగట్లేదని బాధలో చింతతో ఉన్నారా ప్రభా, దేని గురించి చింతిస్తున్నారో, బలహీనతలను కొట్టబడుచున్నారు, ఆర్థికమైన పరిస్థితుల చేత బాధింపబడుచున్నారేమో నాయన. ప్రతి బిడ్డలకు నాయన విడుదలను అనుగ్రహించమని కోరుచున్న అంత్య దినాలు అపాయకరమైన దినాలు నా తండ్రి వచ్చున్నాయి. ఏ దినమున ఏ గడియన ఏది సంభవించునో తెలియని రోజుల్లో ఉన్నామయ్యా. భద్రతనిచ్చేవాడు, ఆరోగ్యమునిచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడు నా తండ్రి. నీ కృపావార్తల చేత మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తూ నీ శక్తి చేత నడిపిస్తున్న దేవానికి వందనాలు. అనేక మంది నా తండ్రి నాయన క్రైస్తవులు హతసాక్షులైపోతున్నారు దైవజనులు ప్రభా. చార్లెస్ క్విక్ గారు ప్రభా నా తండ్రి నాయన ఇరవై రెండేళ్ల వయసు అతను ప్రభా నాయన ఎంత కసాయితనంగా చంపివేసి ఉన్నాడు నా తండ్రి. నాయన నీ మార్గంలో నడవమంటం తప్పని పోతుంది ప్రభా. నాయన ఎంత గొప్ప వ్యక్తి నా తండ్రి, అయినా ప్రాణాలు నా తండ్రి సులభంగా తీసేస్తున్నారు నాయన. నాయన ప్రభా, నాయన ప్రభా జ్ఞాపకం చేసుకో. ప్రవీణ్ వగడా గారి విషయం కూడా అలాగే జరిగింది ప్రభా. నా తండ్రి నీతిమంతులు చనిపోవట వారి నాయన వారి రక్తము నా బలిపీఠముల ఎదుట నా తండ్రి మొరలిడుచుందని మాట్లాడుచున్నా. వారి నా తండ్రి నాయన మరణించి ఉన్నారంటే అనేక మంది గొప్ప దైవజనులు లేవనెత్తండి, అనేక మంది భక్తిపరులు లేవనెత్తండి. మీ సహాయమును అనుగ్రహించమని కోరుచున్నాం. పరిశుద్ధాత్మ శక్తిని మా ప్రతి బిడ్డలకు అనుగ్రహించి ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలు కాంపిటీషన్స్కి వెళ్ళుచున్నారు. ఆ కాంపిటీషన్ వాళ్ళు సెలెక్ట్ అవటకు సహాయం దయచేయండి. అది నాయన బా నా తండ్రి గేమ్స్ నిమిత్తమైన, ఆ ఎగ్జామ్స్ నిమిత్తమైన, దేని నిమిత్తం బిడ్డలు నాయన ప్రయాసపడుచున్నారు. వారి ప్రయాసల ఫలితాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క జీవితంలో నా తండ్రి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని వారి శత్రువులు సైతం వారికి మిత్రులుగా మార్చబడుటకు సహాయం దయచేయండి. నీ కృపలో ప్రతి బిడ్డల చుట్టూ మీరే తండ్రిగా, పోషకుడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా నడిపించిన ఆయన ఏ కీడు పొంచి ఉన్నదో కీడంతటిని తప్పించి మేలుగా మార్చబడుటకు మీరే సహాయం అనుగ్రహించండి. ఈ రోజంతా నీ కృపాక్షేమం మా వెంట వచ్చినట్లు ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము పొంది ఉన్నాను నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.